హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి రేవంత్ రెడ్డి అయితే మరొక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. రేపటి నుంచి ఈ కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. వెంటనే ఈ వీడియో చూసి తెలుసుకోండి, లేకపోతే మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన మరో బ్యాడ్ న్యూస్ ఏంటి, రేపటి నుంచి ఆ కొత్త రూల్ ఏంటి, దీనికి సంబంధించిన న్యూస్ అయితే చూద్దాం. యాక్చువల్గా తెలంగాణలో చూసుకున్నట్టయితే పెండింగ్ చలానాలపై డిస్కౌంట్ వీటికి వర్తించదు. సో పెండింగ్ చలానాలపై డిస్కౌంట్ ఇస్తున్నట్లు ఈ నెల 25 నుంచి ట్రాఫిక్ పోలీసులు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే 25 తర్వాత పడే చలానాని 100% కట్టాలి సో అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో రేపటి నుంచి ఎవరైతే మనకి వాహనదారులు ఉంటారో సో ఖచ్చితంగా వీటిపై పడే చలానాలను ఖచ్చితంగా డిస్కౌంట్ ఉండదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారు. సో ఉంటుందని ఎవరైతే భావిస్తున్నారో కానీ అలా కుదరదు అని చెప్పేసి ఈ నెల 25 లోపు పడ్డ చలానాలకు మాత్రమే డిస్కౌంట్ వర్తిస్తుందని ట్రాఫిక్ పోలీసులు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో మరొక న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ట్రాఫిక్ చలానాలకు సంబంధించి తర్వాత కూడా పడ్డా మాకు ఇంకా పర్సంటేజ్ ఉంటుంది, రాయితీ ఉంటుంది అనుకున్న వారికి ఇది ఒక చేదు వార్త అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా గమనించుకున్నట్లయితే పెండింగ్ చలానాలపై అయితే ఇప్పటి వరకు అయితే గమనించుకున్నట్లయితే 25 తారీఖు వరకు లోపు ముందు ఉన్న చలాన్లన్నింటినీ మనకి 80% అయితే టూ వీలర్స్కి వాటికి ఇవ్వడం జరుగుతుంది తోపుడు బండ్లకి. అదేవిధంగా మనకి 60, 70, 60%, అదేవిధంగా 40% అట్లా మనకి క్రియేట్ చేయడం జరిగింది. సో వెహికల్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులకి, అదేవిధంగా మనకి ఫోర్ వీలర్స్కి అయితే 60% ఇట్లా మనకి రాయితీలు అయితే కల్పించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే తెలంగాణలో ఇప్పటి వరకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇదే విధంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడానికి పెండింగ్లో ఉన్న చలాన్ను పర్సంటేజ్ అనేది తగ్గించడం వల్ల చాలామంది పే చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్రభుత్వానికి చాలా వరకు నిధులు చేకూర్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క విధి విధానాలు చేకూర్చినట్లయితే తెలుస్తుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్న చలాన్ని అయితే కంటిన్యూస్ కట్టేసేయండి. అదేవిధంగా 25 తర్వాత నుంచి పడ్డ చలానాకి ఎటువంటి డిస్కౌంట్ ఉండదు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే తేల్చి చెప్పేసింది. సో ఇంకా ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.